దాత్రి కేదార్ ఇద్దరు చనిపోయిన రాజు ఇంటికి వెళ్తారు. అక్కడ ఒకతను ఉంటారు. మేడం మీకేం కావాలి, నేను మొత్తం ఇల్లు చూపిస్తాను రండి మేడం అని అతను చెప్తాడు. అంటే రాజు చనిపోయాడు కదా, రాజు DNA రిపోర్ట్స్ అన్నీ కూడా డబ్బులకి అమ్మేసి మార్చి ఇస్తున్నాడని మాకు డౌటు, అందుకు సంబంధించిన డీటెయిల్స్ ఖచ్చితంగా ఎక్కడో ఒక చోట రాసుకునే ఉంటాడు, అవి దొరుకుతాయేమోనని మేము చెక్ చేస్తున్నాం అని దాత్రి కేదార్ మొత్తం ఇల్లంతా వెతుకుతూ ఉంటారు. అప్పుడే దాత్రికి ఒక డైరీ కనిపిస్తుంది. కేదార్ ఇదిగో ఈ డైరీ దొరికింది, ఇందులో ఏదైనా ఉండొచ్చు అని దాత్రి చెప్తుంది. వెంటనే దానిని ఓపెన్ చేసి చూడగా అందులో కొంతమంది ఫోన్ నెంబర్లు, వాళ్ళు ఎంతెంత డబ్బులు ఇచ్చారో మొత్తం కూడా లిస్టు ఉంటుంది. కేదార్ ఇది చూసావా అంటే రాజు డిఎన్ఏ రిపోర్ట్స్ని మార్చినందుకు డబ్బులు తీసుకుంటున్నాడనమాట, వాళ్ళ లిస్టు ఫోన్ నెంబర్లు అన్నీ కూడా ఉన్నాయి, ఇందులో యువరాజ్ ఫోన్ నెంబరు డబ్బులు ఇచ్చినట్లు కూడా ఉంది, అంటే యువరాజే DNA రిపోర్ట్స్ మార్చాడనమాట అని దాత్రి అంటుంది. ఈ ఒక్క డైరీ చాలు, మనం మొత్తం నిజాలు బయట పెట్టచ్చు అని దాత్రి అంటుంది. అయితే అందులో గిరిధర్ రాజు అన్న పేరు కూడా ఉంటుంది. అసలు ఈ గిరిధర్ రాజు ఎవరు? చనిపోయిన ఆ అమ్మాయి చేతి మీద రాజు అని ఉంది. అదే ఆ అమ్మాయి చేతి మీద రాజు అన్న పచ్చబొట్టు మనం చూశాం కదా, ఈ చనిపోయిన రాజు ఆ పేరు ఒకటే అనుకున్నాము, కానీ ఈ గిరిధర్ రాజు ఎవరో మనకు ఇప్పుడు అర్థం కావాలి. అంటే సురేష్ అన్నయ్యకి రాజు దగ్గర నుంచి ఫోన్ కాల్ వచ్చింది. తర్వాత సురేష్ అన్నయ్య కూడా రాజుకి ఫోన్ చేశాడు. అయితే సురేష్ అన్నయ్య ఫోన్ చేయటానికి ముందు ఈ రాజు ఫోన్ నెంబర్కి గిరిధర్ రాజు అన్న అతను కూడా ఫోన్ చేశాడు. అంటే ఈ గిరిధర్ రాజు దగ్గరికి వెళ్తే మనకు అన్ని నిజాలు తెలిసిపోతాయి అని దాత్రి కేదార్ అంటారు. అయితే ఆ గిరిధర్ రాజు అనే అతను ఒక ఇన్స్పెక్టర్. వెంటనే అతను స్టేషన్ దగ్గరికి వెళ్ళి ఇక దాత్రి కేదార్ అతన్ని విచారిస్తూ నిలదీస్తూ ఉంటాడు.